దయచేసి ఇక్కడ ముందు వెనక్కి బండి వెనక కూర్చోండి.
దళిత బిడ్డలైనటువంటి, దళిత నాయకులైనటువంటి, దళిత ప్రజాప్రతినిధులైనటువంటి ప్రతి సోదరునికి, ప్రతి సోదరికి మీ బిడ్డ రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను. అద్భుతమైనటువంటి, అందమైనటువంటి, అవసరమైనటువంటి కార్యక్రమానికి తెరదీసినారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు నేను అద్భుతమైనటువంటి కార్యక్రమం అంటా ఉన్నానంటే, ఈరోజు భారతదేశంలో నూట యాభై కోట్ల మంది అయినటువంటి మనం ఇటువంటి స్వేచ్ఛా వాయువులను పీల్చుకుంటూ వాక్ స్వాతంత్రాన్ని కలిగి మానసికమైనటువంటి స్వతంత్రతను, శారీరకమైనటువంటి స్వతంత్రతను కలిగి మనకి ఇష్టమైనటువంటి ప్రజాస్వామ్య భావజాలంతో మనం జీవించగలుగుతున్నామంటే మన తల్లులతోనూ, పిల్లలతోనూ, మన ఆత్మీయులతోనూ ఇంత సంతోషంగా మనము జీవించగలుగుతున్నామంటే కారణం మనం జీవించడానికి మార్గదర్శకాలను తయారు చేసినటువంటి మహోన్నతమైనటువంటి మహామేధావి బిఆర్ అంబేద్కర్. ఎందుకు నేను అద్భుతమైనటువంటి కార్యక్రమం అంటా ఉన్నానంటే, ఈరోజు భారతదేశంలో నూట యాభై కోట్ల మంది అయినటువంటి మనం ఇటువంటి స్వేచ్ఛా వాయువులను పీల్చుకుంటూ వాక్ స్వాతంత్రాన్ని కలిగి మానసికమైనటువంటి స్వతంత్రతను, శారీరకమైనటువంటి స్వతంత్రతను కలిగి మనకి ఇష్టమైనటువంటి ప్రజాస్వామ్య భావజాలంతో మనం జీవించగలుగుతున్నామంటే మన తల్లులతోనూ, పిల్లలతోనూ, మన ఆత్మీయులతోనూ ఇంత సంతోషంగా మనము జీవించగలుగుతున్నామంటే కారణం మనం జీవించడానికి మార్గదర్శకాలను తయారు చేసినటువంటి మహోన్నతమైనటువంటి మహామేధావి బిఆర్ అంబేద్కర్.
ఆయన చదివే. ఇంత మనం గొప్పగా జీవిస్తున్నామంటే కారణం ఆయన చదివే. ఆయన భారతదేశానికి మాత్రమే సంబంధించిన మేధావి కాదు, ప్రపంచ జ్ఞానాన్ని అంతటా కూడా తన మనస్సులోనూ తన మెదడులోనూ నిక్షిప్తం చేసినటువంటి మహామేధావి. ప్రపంచమంతా తిరిగి ఏ ఏ దేశాల్లో ప్రజలు ఎంత సౌఖ్యంగా జీవిస్తున్నారు, జీవించడానికి ఏ ఏ కారణాలు దోహదపడుతున్నాయనేది క్షుణ్ణంగా పరిశీలించి అవగాహన చేసుకొని ప్రపంచ దేశాల్లోని అనుకూలమైనటువంటి ప్రజలకు అవసరమైనటువంటి విషయాలను ఒకచోట చేర్పు చేసి కూర్పు చేసి అందమైనటువంటి రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి మనకు అవసరమైనటువంటి రాజ్యాంగాన్ని తయారు చేసిన మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన మహనీయుడు అంబేద్కర్. మరి ఆ మహనీయుని నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో దాదాపు ఇరవై ఎకరాల ప్రాంగణంలో వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ధనాన్ని ఖర్చు చేసి రాష్ట్ర ప్రజల హృదయాలలో చిరస్థాయిగా ఉండిపోయేలాగా రాష్ట్ర రాజధాని నడిబొడ్డులో ఆ విగ్రహాన్ని ఆవిష్కరిస్తా ఉన్న విధానం ఈ రాష్ట్ర ప్రజల యొక్క మన్ననలను పొందగలుగుతా ఉంది. అయితే నేనంటాను, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో చాలామంది అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించినారు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందుగా చాలామంది ప్రతిష్ఠించుంటారు. కానీ రాచమల్లు అంటాడు, మీరు అంబేద్కర్ గారి యొక్క ప్రతిరూపాన్ని మాత్రమే ప్రతిష్ఠించినారు. మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని కాదు, అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలను ప్రతిరూపంగా నిలబడగలిగినాడు, ప్రతిష్ఠించగలిగినాడు ఈ సమాజానికి. అందుకు కారణం, అందుకు నిదర్శనం అంబేద్కర్ గారి యొక్క ఆలోచనను ఆవిష్కరించిన నేతగా జగన్మోహన్ రెడ్డిని పరిచయం చేయడానికి కారణం వీరే, నా పక్కన ఉన్నటువంటి ఈ సోదరీమణులే. రాజుపాలెం మండలాధ్యక్షురాలు సలోమి, జిల్లా పరిషత్ vice president Sharadamma, major panchayat sarpanch Prashantamma, ఒకటి ఆరు ఏడు వార్డులకు సంబంధించిన ఇక్కడ ఉండబడిన మున్సిపల్ కౌన్సిలర్స్, దొరసానపల్లె గ్రామానికి సంబంధించిన ఎంపీటీసీ ప్రజాప్రతినిధులు, దళిత బిడ్డలైనటువంటి ఈ స్త్రీలను జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ చేయగలిగినాడు. దళిత బిడ్డైనటువంటి సలోమి గారిని ఒక మండలానికి మండలాధ్యక్షుడిని చేయగలిగినాడు. ఇరవై ఐదు వేల ఓట్లు కలిగినటువంటి గ్రామ పంచాయతీకి గ్రామ సర్పంచ్ను ప్రశాంతమ్మను చేయగలిగినారు. ఆరు వేలు ఏడు వేలు జనాభా కలిగినటువంటి మున్సిపల్ వార్డులకు కౌన్సిలర్లు చేయగలిగినారు. ఈ దళిత బిడ్డలందరూ కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యాన్ని పొందగలిగినారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క, బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలకు ప్రతిబింబమని చెప్పక తప్పదు ఈనాడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు మరియు ఈ ఈ శాసన ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిదవ తేదీన నిర్వహించు వైఎస్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ మరియు పార్కు ఆవిష్కరణ కార్యక్రమానికి అందులో ముఖ్యంగా ఈ ప్రొద్దుటూరు పట్టణానికి చేసి వీళ్ళకందరికీ కూడా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకందరికీ తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యంగా నేను ఒకటే అడుగుతున్నాను, గత పాలకులంతా మా దళితులను, ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలను అందరినీ కూడా మన మా మమ్మల్ని చిన్న చూపు చేసిన పార్టీలు ఎవరు నాయకులే తప్ప మమ్మల్ని ఇంత గొప్పగా గొప్పగా చూసిన పార్టీ నాయకుడు ఏదైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో మంది ముఖ్యమంత్రులు పరిపాలించడం జరిగింది. కానీ ప్రపంచ దేశాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూపే చూపించేటట్టుగా ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇతర రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వస్తేనే మాకు సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి, సంక్షేమ పథకాలు మాకు అందుతాయి. మా రాష్ట్రంలో ఇతర రాష్ట్రాలు ఏ రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చినట్టు సంక్షేమ పథకాలు ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వలేదు. మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైపు వలస వెళ్ళాలని చూస్తున్నామని అనేక మంది మాకు ఫోన్లు చేసి ఎంతో విధంగా రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ చేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు దళితులు దళితులు చిన్న చూపు చూస్తారా అని చెప్పిన పాలకులకు నిదర్శనంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అత్యంత కీలకమైన అమరావతిలో నడి బొడ్డును అనేక అగ్రకులాలు ఉండేటటువంటి ప్లేస్లో అత్యంత కీలకంగా అత్యంత బహుకారంగా ఈ కాంస్య విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో అక్కడ కాంస్య విగ్రహం ఓపెనింగ్ పోయే సందర్భంగా వీళ్ళకందరికీ చుట్టుపక్కల అందరికీ కూడా వాళ్ళు మోటివేట్ చేసి జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి చేసిన దళితులకు అనేకమైన బహు కార్యక్రమాల వల్ల వివరించి ఆయన ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకందరికీ వివరించడం జరిగింది.